హలో అండి అందరికీ. మొన్న వినాయకుడి నిమజ్జనం రోజు మా పెద్దోడు చూడండి కలర్లు అందరి మీద ఎలా పోస్తున్నాడో. మా చిన్నోడిని కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి బొట్టన్న పెట్టించుకోమ్మా అంటే మాట వినలేదు. ఇంకా మా వారేమో అలానే బలవంతంగా పెట్టేశారు బొట్టుని. ఇంకా అది మిర్రర్లో చూసుకొని వాడు నాకెందుకు పెట్టావు నాన్న బొట్టు అంటూ చూడండి ఎలా ఏడుస్తున్నాడో. మా పెద్దోడేమో వాడు పూసుకోవడమే కాకుండా కలర్స్ మా ఇంట్లో వాళ్ళని ఒక్కరిని కూడా వదిలిపెట్టకుండా అందరికీ పూసాడు. మా చిన్నోడు చూడండి వాడు పూసుకోడంట కలర్స్, వాళ్ళ నాన్నకి వాళ్ళ అన్నయ్య పూసేసరికి ఇంకా అది వద్దంట చెడిపేస్తున్నాడు. ఇంకా తర్వాత నా చున్నీ తీసుకెళ్ళి కంప్లీట్గా ఫేస్ మీద ఏం లేకుండా తూడ్చేశాడు కలర్ మొత్తం. ఇంకా మా పెద్దోడు చూడండి ఆ కలర్స్ చల్లుకుంటూ ఇంట్లోకి బయటికి ఒక వంద సార్లు అంటే తిరుగుంటాడు ఆ వన్ అవర్లో ఉంటుంది మా పెద్దోడితోటి. ఇంకా మా చిన్నోడేమో ఇంట్లోంచి అడుగు కూడా బయటికి పెట్టలేదు. ఒకవేళ మేము ఎత్తుకొని వెళ్తేనే కాసేపు అక్కడ నిలబడి చూస్తున్నాడే కానీ ఇంట్లో కూర్చొని ఇలా బుద్ధిగా ఆడుకున్నాడు. వాడు కలర్స్ పూసుకోడు, ఎవరికి పూయడు, వాడికి ఎవరైనా పూస్తే అస్సలే ఊరుకోడు. ఇంకా మా పెద్దోడు చూడండి ఇంట్లోకి బయటికి తిరగడం అయిపోయి మంచిగా కలర్స్ అన్ని పూసుకొని వినాయకుడి ముందు డాన్స్లు వేస్తున్నాడు. ఫుల్ యాక్టివ్ గా ఉంటాడు, వాడి యాక్టివ్నెస్ ఎక్కడా తగ్గదు అసలు. ఇలా ఉంటుంది మా ఇద్దరు పిల్లలతోటి. పెద్దోడు ఒక రకం అయితే చిన్నోడు ఇంకో రకం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.